హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి జొన్నలతో చేసుకునే ఒక మంచి రెసిపీని చూపించబోతున్నాను. దీనిని బ్రేక్ఫాస్ట్లోకైనా తీసుకోవచ్చు, స్నాక్స్గా అయినా తీసుకోవచ్చు. ఈ రెసిపీ బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటిక్స్ వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. వారంలో ఒకసారి అయినా ఈ రెసిపీని చేసుకొని తినాలి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా ఒక కప్పు జొన్నలను తీసుకొని వాటర్ పోసి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. తర్వాత జొన్నలు మునిగే వరకు వాటర్ పోసి కనీసం 8 గంటలైనా నానపెట్టుకోవాలి. చూడండి, ఇలా నానిన తర్వాత ఇందులోని వాటర్ తీసేసి మళ్ళీ ఓసారి కడుక్కోవాలి. తర్వాత స్టవ్ పై వాటర్ పోసుకున్న కడాయి పెట్టుకొని ఈ వాటర్ని బాగా మరిగించుకోవాలి. చూడండి, వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఇలా జొన్నలను వేసుకోవాలి. ఇందులోకి కొన్ని పల్లీలను కూడా వేసుకోవాలి. జొన్నలను తింటున్నప్పుడు మధ్య మధ్యలో పల్లీలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా ఓసారి కలుపుకొని మెత్తగా ఉడికించుకోవాలి. కావాలంటే ఈ జొన్నలను మీరు కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చు. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత వీటిని జాలి గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పై వేరొక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. 2 ఎండుమిర్చీలు వేసుకోవాలి. 2-3 పచ్చిమిర్చీలు వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఆనియన్ని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పోపు అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉడికించుకున్న జొన్నలను వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకొని అర స్పూన్ కారం, అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు కారం అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
తర్వాత వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే జొన్నల రెసిపీ రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.